సమస్య ఏంటిది?
మేము తెలంగాణ సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగులము. గత సంవత్సరము 13 సెప్టెంబర్ 13, 2023న హన్మకొండలోని ఏకశిలా పార్కు వద్ద జరిగిన సమగ్ర శిక్ష ఉద్యోగుల నెల రోజుల పాటు చేసినటువంటి ధర్నాకు మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇచ్చేసి అప్పటి టీపీసీసీ అధ్యక్షుడు హోదాలో congress ప్రభుత్వాన్ని ప్రతిరోజు మీరు ఒక గంట ఎక్స్ట్రా పనిచేసి అధికారంలోకి తీసుకురండి, మీకు అధికారంలోకి రాగానే మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామన్నారు, మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తా అన్నారు, అదేవిధంగా మినిమం టైం స్కేల్స్ ఇస్తా అని చెప్పేసి చెప్పారు. కాబట్టి ఇప్పుడు అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నప్పటికీ నేటికి కూడా మా సమస్యలు పరిష్కారం కాలేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ సమ్మెబాటలో ఉన్నారు. అదేవిధంగా నిరసనలు అనేక రూపాల్లో వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము వేడుకుంటున్నాం, మా యొక్క సమస్యలను పరిష్కరించి మాకు జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుతా ఉన్నాం.
రైట్, ఇప్పుడు ఏదైతే మీరు ఇందాక చెప్పారో దగ్గరుండి మేము గెలిపించుకున్నాం, రేవంత్ రెడ్డి చెప్పారు గంట మా కోసం పని చేయండి ఎక్స్ట్రా, అధికారంలో తీసుకొని రాగానే మేము రెగ్యులరైజ్ చేస్తున్నారు కదా, దాదాపు సంవత్సరం పూర్తయింది పాలన, ఎట్లుంది మరి? ఏం చెప్తున్నారు లోపలికి వెళ్తే కానీ రేవంత్ రెడ్డి కలిసారా, మంత్రులు కలిసారా?
ఇప్పుడైతే ఎవ్వరు దివ్య మేడంని కలిసాము. సార్ మాట వినే మేము 1 ఇయర్ వెయిట్ చేసినాము. ఆ రోజు కూడా అన్న మాట వినే ఆగిపోయినాం చెప్పిన వెంబడే. ఇప్పుడు కూడా వచ్చిన తర్వాత అధికారంలోకి ఒక సంవత్సరం వెయిట్ చేసినాము. ఇప్పటికైనా మా గురించి ఆలోచించి ఏదైనా మంచి పాజిటివ్, మేము అడిగే కోరికలు ఏం పెద్ద గొంతెమ్మ కోరికలు ఏం కాదు. ఇప్పుడున్న పరిస్థితి
ఏంటి మీ డిమాండ్లు ఏమున్నాయి ప్రధానంగా?
కనీస వేతనం, పే స్కేలు, అలాగే ట్రాన్స్ఫర్స్, అసలు హెల్త్ కార్డ్స్, చిన్న చిన్నవే ఇవన్నీ. మాకు వెయిటేజ్, డిఎస్సిలో వెయిటేజ్, డిఎస్సి వెయిటేజు అట్లాంటివి అడుగుతున్నాము.
ఒక్కరు.
ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా మేము అడుగుతున్నాము. ఏమంటారో వెయిట్ చేస్తున్నాము సార్ పిలుపు కోసమే, ఏం చెప్తారు అనేది. ఇంతవరకు అయితే ఏ స్పందన లేదు. 3 రోజులైంది ఉద్యమం.
కలిసే ప్రయత్నం చేసేలా లోపట్ల
చాలా సార్లు వెళ్ళినాం, చాలా సార్లు వెళ్ళినాం, మంత్రులను కలిసినాం చాలామంది.
ఈ సంవత్సరం కాలంలో.
చిన్నారెడ్డి సార్ని కూడా ఒక 1 మంత్ కింద కూడా వచ్చి కలిసినాము, పంపిస్తా అని చెప్పిండ్రు. ఆఫీసర్స్ని కలిసినాము. ఇంకా అన్న మాట కోసమే వెయిట్ చేస్తున్నాం. సానుకూలంగానే వెళ్తున్నాము, పాజిటివ్ రిపోర్ట్ వస్తుందనే వెయిట్ చేస్తున్నాము.
ఏంటి సార్?
సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులము. మేము గత చాలా ఏళ్ళ నుంచి మేము ఉద్యోగం చేస్తున్నాము. అక్కడ విద్యాశాఖల గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అయినా ఏదైనా కానీ సక్సెస్ చేస్తూ ఉన్నాము. చాలామంది మా వాళ్ళు
ఏం చెప్పదలుచుకున్నారు మరి రేవంత్, ప్రస్తుతం ఉన్న congress ప్రభుత్వం ఇట్లా ఇప్పుడు తీసుకొస్తే బాగుంటుంది, ఎట్లా తీసుకొస్తే బాగుంటుంది అంటారు?
అంటే ముఖ్యమంత్రి గారు మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేసి మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయాలని కోరుకుంటున్నాము. ప్రమాద బీమా, ఆరోగ్య బీమా, హెల్త్ కార్డులు అవన్నీ ఇవ్వాలని కోరుకుంటున్నాము.
ఏంటి ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు ఉద్యోగం నువ్వు?
నా పేరు కృష్ణారెడ్డి. మేము 13 సంవత్సరాల నుండి చేస్తున్నాము. మాది కోడంగల్ కాన్స్టిట్యున్సీ. సార్ కూడా నేను బాగా తెలుసు. అయినా మాకు గతంలో హన్మకొండలో మాట ఇచ్చిన ప్రకారం మా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు అందరికీ కూడా తప్పకుండా పే స్కేల్ ఇవ్వాలని మేము అందరం కోరుచున్నాము. 2-3 సార్లు చాలాసార్లు ప్రయత్నం కూడా చేస్తున్నాను సీఎం గారిని కలవడానికి. కానీ ఒక్కసారి కూడా మాకు అపాయింట్మెంట్ అంటూ ఇవ్వడం లేదు. కనీసం ప్రతిరోజు కూడా ఏం జరుగుతుంది అనేది కూడా వాళ్ళ
మీ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిందే ఎమ్మెల్యే ప్రస్తుతం ముఖ్యమంత్రి.
అవును అవును అవును
మీకు కలిసే ప్రయత్నం కూడా చేశారా, కలిసారా?
చేస్తున్నాము. కనీసం పిఏ వరకు కూడా ఇప్పటికప్పుడు అప్డేట్ కూడా పెడుతున్నా. కానీ సీఎం గారికి చెప్తున్నారా లేదా అనే డౌట్ కూడా వస్తుంది. ఎందుకంటే రాష్ట్రం అంతటా ఉద్యమం జరుగుతుంది కాబట్టి పిఏలకు కూడా ఏ రోజు ఆ రోజు పెడుతున్నా. కనీసం ఒక్క నిమిషం మాకు టైం ఇవ్వండి అని కూడా కోరుతున్నాము. కానీ ఇప్పటి వరకు మాకు ఇస్తాం ఇస్తాం ఆగు కృష్ణ చాలా బిజీ ఉన్నాడు అనుకుంటా ఇప్పటి వరకు కూడా టైం ఇవ్వలేదు. కాబట్టి అందరు మా యూనియన్ వాళ్ళు, ప్రత్యర్థి యూనియన్, మా ఆపోజిట్ ఉన్న యూనియన్ మొత్తం కూడా ధర్నా ఆల్రెడీ రాష్ట్రం అంతటా సమ్మె కూడా చేస్తున్నారు. కాబట్టి మేము ఇప్పటికైనా సానుకూలంగా పోదామని కూడా మేము వస్తున్నాము.
ఇక్కడ రెండు యూనియన్లు ఉన్నాయి సార్. మేము అన్న మాట విని, రేవంత్ సార్ మాట వినే ఒక యూనియన్ వాళ్ళం ఇప్పుడు ఇది ఈ వర్గం వాళ్ళం వెళ్ళలేదు సమ్మెలో. ఎందుకంటే పాజిటివ్గానే వెళ్దాం చెప్పాడు కదా మాట అని. ఎందుకంటే ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది, మాకు టైం ఇవ్వండి అన్నాడు.
ఎంతమంది ఉన్నారు మొత్తం మీ యూనియన్లో?
మా యూనియన్ దాదాపుగా 50% ఉంటుంది. 19,000 మందిలో సగం మేముంటాం, సగం వాళ్ళు ఉంటారు. ఒక వర్గం వాళ్ళు సమ్మె చేస్తున్నారు, ఇంకో వర్గం మేము పాల్గొనట్లేదు. ఎందుకంటే వెయిట్ చేద్దాం, మాట కోసం వెయిట్ చేస్తున్నాం, పాజిటివ్గానే వెళ్దామని ఇప్పటి వరకే ఆగినాము. ఇంకా మేము కూడా తొందరలో ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది.
చెప్పండి, ఎట్లుంది సంవత్సరం పాలన? మేము రెగ్యులరైజ్ చేస్తున్నారు, ఇంకా ఎలాంటి
అందరికైతే మంచిగానే ఉంది సార్. మా కాడికి వచ్చే వరకు మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. మేము చేసే పనులకు మా శాలరీకి అస్సలు పొంతన లేదు. ఇక్కడ సిఆర్పిగా చేసి మేము ఇక్కడ స్ట్రక్ అయిపోయినాం. యాక్చువల్గా అందరం బీఈడీలు పీజీలు చేసి ఉన్నాం. ఇక్కడ ఎట్లుంటుందంటే పని ఒత్తిడి చాలా ఉంటుంది సార్. చదివేంత టైం కూడా ఉండదు. మాకు వచ్చే 19,000 జీతం దేనికి సరిపోదు సార్. నేను సికింద్రాబాద్ మండల్లో చేస్తా, సిఆర్పిగా చేస్తా సార్. 13 ఇయర్స్ నుంచి చేస్తున్నాను ఇక్కడ. ఏ ఎగ్జామ్ రాసినా ఒక మార్కు 2 మార్కులలో పోతుంది. పోనీ అట్లా కొట్టుకుందామంటే ఇప్పుడు అందరు ఏజ్లు కూడా అయిపోయినాయి సార్. ఇప్పుడున్న మా పరిస్థితికి 19,000 జీతం దేనికి సరిపోదు సార్. ఒక లేబర్ పని చేసినోనికైనా రోజుకు 1000 రూపాయలు వస్తాయి సార్. కనీసం అట్లా చూసుకున్న ఒక 30,000 జీతం అన్నా ఉండాలి. మాకు రెగ్యులర్ చేయమని మా కోరికలు ఏం లేవు సార్. ఓన్లీ మినిమం స్కేల్ ఇవ్వండి సార్, అంతే. మా పనికి తగ్గట్టు కొంచెం జీతం ఇస్తే మాకు కూడా సాటిస్ఫాక్షన్ సార్. చెప్పుకోవడానికి పెద్ద ఉద్యోగం, జీతం మాత్రం చాలా తక్కువ ఉంది సార్. ఇప్పుడు మాకు రేవంత్ రెడ్డి అన్నకు చాలా రెస్పెక్ట్గా ఉంటాం కాబట్టే ఇప్పుడు మాలోనే 2 వర్గాలు ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే మీరు అటున్నారు మేము ఇటున్నాం, వాళ్ళు సంవత్సరం నుంచి వెయిట్ చేస్తున్నాం, ఇక మేము వెయిట్ చేయలేమని ధర్నాకు దిగిరు సార్. మేము దిగలేకపోతున్నాం, ఎందుకంటే అన్న ఏదన్నా చెప్తాడేమో అని వెయిటింగ్ మేము కూడా. కానీ ఇప్పుడు అటు చేయాలా ఇటు చేయాలని ఒక
మీరు ధర్నా చేసే ప్రయత్నం ఉందా ముందు ముందు?
సార్ సారు కూడా స్పందించకపోతే చేయాల్సిన అవసరమే ఉంది కదా సార్. ఇప్పుడు
వారం 10 రోజులు వెయిట్ చేసి మేము కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే అవతల నుంచి నెగిటివ్ వచ్చేస్తుంది మాకు, మీకు సరిపోతున్నాయా జీతాలు, మా ఎంబడి ఎందుకు రావట్లేదని. మేమేమో వెయిట్ చేద్దాం, ఇన్ ప్రభుత్వం మాట ఇస్తుందేమో అని చూస్తున్నాము.
ఇది యూనియన్ల సమస్య కాదు సార్, ప్రతి ఒక్కరి సమస్య ఇది. సిఆర్పి కానీ ఎంఐఎస్ కానీ ఎవరైనా కానీ మా సమస్య ఏంటంటే 19,000 జీతం దేనికి సరిపోతుంది సార్? ఒక్కసారి ఆలోచించండి సార్ మా గురించి కూడా. మేము పీజీలు ఇప్పుడు కనీసం లేబర్ పని చేసేటోడు రోజుకు 30,000 సంపాదిస్తున్నాడు సార్ నెలంతా కలిపి. మాకు అది కూడా లేదు సార్. మాకు సండేలు ఉండవు, ఎప్పుడు సండే పిలిచినా మేము పోతాం. మాకు హాలిడేస్ కూడా ఉండవు. ఒకవేళ ఏదైనా వర్క్ ఉంటే టార్గెట్స్ ఇచ్చి అది కంప్లీట్ చేస్తాం, నైట్ 12 వరకైనా కంప్లీట్ చేస్తాం. ఏ డిపార్ట్మెంట్లో అయినా ఏదైనా పని ఉంటే కూడా సిఆర్పీలను పిలుచుకుంటారు. ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మేము హెల్ప్ చేస్తాం. మరి మా తీసుకున్నప్పుడు మాది కూడా సమస్యలను చూడాలి కదా సార్. 19,000 జీతం ఇంట్లో చెప్పుకోవడానికి కూడా బాగలేదు సార్.
అంటే ఏంటి, ఒకవైపు మీ దాంట్లో రెండు వర్గాలు ఉన్నాయి, ఒకవైపు ధర్నా చేస్తున్నారు వాళ్ళు కంటిన్యూగా, మీరు ఒకవైపు రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఆగిపోయారు కదా. ముందు ముందు ధర్నాలు చేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారా?
తప్పకుండా చేస్తామన్నా. మేము వరంగల్ నుండి వచ్చినాం. నా పేరు నరేష్. 2010 నుంచి దాదాపు మేము ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి ఈ సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్నాం. చాలా చాలా జీతాలతోని నెట్టుకొస్తున్నాం. ఇప్పటికీ అందరు చాలా వెల్ ఎడ్యుకేషన్, అందరు పీజీ బీఈలు లేని సిఆర్పీలు ఎవరు ఉండరు. కాబట్టి అందరికి న్యాయం చేయాలంటే ఖచ్చితంగా మినిమం టైం స్కేల్ అని ఇవ్వాలి రేవంత్ రెడ్డి గారు. గతంలో పే స్కేల్ ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ పే స్కేల్ ఎంత ఉందో అంత ఇవ్వమంటున్నాం సార్.
ఎంత కోరుతున్నారు పే స్కేల్ మినిమం? ఎంత ఉండదు ఒక నెంబర్?
ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ 42,000 42,000 ఉంది పే స్కేల్. ఆ స్కేల్ ఇవ్వమని మేము అడుగుతున్నాం. అప్పటిదాకా గవర్నమెంట్లో విలీనం చేసి మనం రెగ్యులరైజ్ చేసే తర్వాత చూసుకున్నాం. కానీ ఫస్ట్ అయితే పే స్కేల్ ఇవ్వాలని కోరుతున్నాం.
చెప్పనా, ఏంటి ఎట్లుంది ప్రస్తుతం ప్రభుత్వం పరిస్థితి?
ప్రభుత్వం అయితే మా సమస్యలు పరిష్కరిస్తుందని మేము తిరుగుతూనే ఉన్నాము ప్రజాభవన్ చుట్టూ. కానీ సమస్యలు ఎక్కడెక్కడే ఆగిపోయి ఉన్నవి. ప్రభుత్వం మీద మాకు ఇంకా చేస్తుందనే నమ్మకం కూడా కోల్పోవాల్సి వస్తుంది. ఎందుకంటే మేము రిప్రజెంటేషన్లు ఇస్తున్నాము, దానికి సంబంధించిన అధికారులు కూడా ఎవరు కూడా పట్టించుకున్న పాపాన లేదు. మా యొక్క వయసు కూడా అయిపోతూనే ఉంది, రిటైర్మెంట్ దగ్గర పడిపోతున్నాం. మా పిల్లలు పెద్దవాళ్ళు అవుతూనే ఉన్నారు. కానీ మా జీతాలు మాత్రం ఎక్కడ వేసిన గొంగళ్ళలాగా అక్కడే ఉన్నాయి. అలాగే మా మిత్రులు కూడా చాలామంది ఫీల్డ్ వర్క్లో ప్రతిరోజు రోజుకి కనీసం 4-5 స్కూళ్ళు సందర్శిస్తూ ఉంటారు. సందర్శిస్తున్న క్రమంలో కూడా ఎంతోమంది ప్రమాదాలకు గురై ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. అటు ప్రాణాలు కోల్పోయిన మిత్రులకి కూడా వారి కుటుంబానికి భరోసా కనీసం ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి సహాయం పొందలేదు. వారి కుటుంబంలో కనీసం వారి భార్యలు కానీ వాళ్ళ కుటుంబ తల్లిదండ్రులు కానీ చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళలో కనీసం వాళ్ళ కుటుంబానికి భరోసా కల్పించే విధంగా వాళ్ళకి ఉద్యోగంలో వాళ్ళ కుటుంబానికి ఒక్కరికైనా కల్పిస్తే చాలా బాగుంటుందని ఆశిస్తున్నాం. అలాగే మా వయసు రీత్యా దాదాపు 40 సంవత్సరాలు పైబడి ఉన్నాయి. అందరూ కూడా వయసు దాటిపోతుంది. డిఎస్సిలో వెయిటేజ్ ఇస్తే చాలామంది దాదాపుగా ఉద్యోగాలు ఖచ్చితంగా సాధిస్తారనే నమ్మకం కూడా మాకుంది. కాబట్టి ప్రభుత్వం యొక్క ఈ యొక్క మా చిన్న చిన్న సమస్యలే కాబట్టి ప్రభుత్వం దృష్టి సారిస్తే సీఎం గారు చెప్పిన విధంగా టీ తాగే సమయంలో మీ సమస్య పరిష్కరిస్తారని చెప్పిన
గతంలో ప్రస్తుతం రేవంత్ రెడ్డి చెప్పిన టీపీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు.
అవును, టీపీసీసీ ప్రెసిడెంట్ అధ్యక్షుడు హోదాలోనే రేవంత్ రెడ్డి గారు మాకు హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం ఎంతసేపు సీఎం గారు దృష్టి పెడితే జస్ట్ ఒక సంతకంతో మా జీవితాలన్నీ మారిపోతాయి. కాబట్టి సీఎం సార్, మాకు దయచేసి మా యొక్క సమస్యను మీరు చూసి మా యొక్క దరఖాస్తులను కూడా ఒకసారి పరిశీలించి మీరు ఆ సమస్యను త్వరగా పరిష్కరిస్తారని వేడుకుంటున్నాం సార్. Thank you.